రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, వారం శుక్రవారం. తిథి షష్ఠి పూర్తి. నక్షత్రము స్వాతి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జం సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థికంగా పురోగతి బాగుంటుంది. మీ పేరు మీద ఉన్న స్థిరాస్తి విలువ పెరుగుతుంది. చిన్ననాటి స్నేహితుల వల్ల ముఖ్యమైన విషయాలు తెలుసుకుని లాభపడతారు. కొనుగోలు అమ్మకాల విషయాల్లో జాగ్రత్తలు అవసరం. మేషరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. స్త్రీలతో ఏర్పడిన విభేదాలు సమసిపోతాయి. సేవా సంస్థలకు మీకు తోచిన సహాయం అందిస్తారు. ఉద్యోగంలో ఉన్న చికాకులు పరిష్కరించుకుంటారు. నూతన బాధ్యతలు పెరుగుతాయి. వృషభ రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Mithuna Rasi. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విదేశీయాన వ్యవహారాలు అనుకూలిస్తాయి. మీ మీద ఉన్న గుడ్ will ని మరింత బలపరుచుకుంటారు. పోటీ పరీక్షల్లో చురుగ్గా పాల్గొంటారు. మిథున రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఆర్థిక ప్రయోజనాలు ఆశాజనకంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో స్వల్ప ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. నూతన వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. భూముల కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. మానసిక ఆనందం లభిస్తుంది. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. అనేక అంశాలలో అనుభవం మిమ్మల్ని ముందుకు నడుపుతుంది. స్పెక్యులేషన్ లాభిస్తుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఉన్నత అధికారులతో సంబంధాలను బలపరుచుకుంటారు. Kanya Rasi వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
స్నేహితులకు మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ పురోభివృద్ధికి విశేషంగా కృషి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vruschika Rasi. జీవిత భాగస్వామికి విలువైన బహుమతులు కానుకగా ఇస్తారు. పొదుపుపై దృష్టి సారించి మంచి ఫలితాలు సాధిస్తారు. విద్యా విషయాలకు సంబంధించిన కృషి ఫలిస్తుంది. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా స్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. రుణాలు తీరుస్తారు. సెల్ఫ్ డ్రైవింగ్ పట్ల అప్రమత్తత అవసరం. నామినేటెడ్ పదవులు లభించే సూచనలు ఉన్నాయి. ప్రజా సంబంధాలు బాగుంటాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అదనంగా బాధ్యతలు నిర్వహించవలసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. మకర రాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. విదేశీయాన వ్యవహారాలు సానుకూల పడతాయి. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. పనిభారం అధికమవుతుంది. కుంభరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆర్థిక విషయాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. ఇంటర్వ్యూల్లో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఎదురు చూడని అవకాశాలు కలిసి వస్తాయి. వాటిని నేర్పుగా ఉపయోగించుకోండి. అనుకూల ఫలితాలు పొందుతారు. Meena Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.